మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Pan India star hero Prabhas Kalki cinema Kalki movie ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ సినిమా అన్ని భాషలలోని ఎంతో అద్భుతమైన ఆదరణ సొంతం చేసుకోవడమే కాకుండా బాక్సాఫీస్ వద్ద భారీ స్థాయిలో Collections రాబడుతూ సంచలనాలను సృష్టిస్తోంది. బాహుబలి సినిమా తర్వాత Prabhas నటించిన Kalki సినిమా కలెక్షన్ల పరంగా, టాక్ పరంగా సంచలనాలను సృష్టిస్తోంది. ఇక ఈ సినిమా మొదటి రోజు సుమారు 191.5 కోట్ల కలెక్షన్లను రాబట్టినట్లు అధికారికంగా వెల్లడించారు. ఇక చాలామంది ఇప్పటివరకు ఈ సినిమా ఏ స్థాయిలో Collections రాబట్టిందని తెలుసుకోవడం కోసం ఆతృత కనబరుస్తున్నారు. ఈ క్రమంలోనే ఈ సినిమా కలెక్షన్ల గురించి నేటిజన్స్ నిర్మాత Swapna Dutt ను ప్రశ్నిస్తూ ఉన్నారంటూ ఆమె సోషల్ మీడియా వేదికగా చేసినటువంటి పోస్ట్ వైరల్ అవుతుంది. ఈ సందర్భంగా Swapna Dutt సోషల్ మీడియా వేదికగా స్పందిస్తూ, నాకు చాలా ఆశ్చర్యం కలుగుతుంది, చాలా మంది ఫోన్లు చేసి ఈ సినిమా గ్రాస్ Collections ఎంత అంటూ ప్రశ్నిస్తున్నారని తెలిపారు. ఇలా అడగడం చూస్తుంటే నాకు చాలా నవ్వొస్తుందని ఈమె తెలిపారు. మేము సినిమాలు చేస్తున్నది రికార్డులను సాధించడం కోసం కాదని, సినిమాపై మక్కువతో ప్రేక్షకుల ఆనందం కోసం సినిమాలు చేస్తున్నామని ఈమె ఈ సందర్భంగా చేసిన పోస్ట్ వైరల్ అవుతుంది. అయితే ఇప్పటివరకు Prabhas నటించిన వరుస 5 సినిమాలు మొదటి రోజు 100 కోట్లకు పైగా Collections రాబట్టడంతో అభిమానులు కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక Kalki సినిమా సుమారు 600 కోట్ల బడ్జెట్ తో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సినిమాని అశ్విని దత్ తో పాటు Swapna Dutt సంయుక్తంగా నిర్మించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.